వాలంటీర్లకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం, జూలై నెలలో రానున్న జీతం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్తే, న్యూస్ పేపర్ అలవెన్స్ రద్దుకు సంబంధించిన ఉత్తర్వులు విడుదల చేశామని, ఏపీలోని volunteer వ్యవస్థను తాము రద్దు చేయలేదని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు తెలియజేశారు. తాము కేవలం న్యూస్ పేపర్ కోసం వెచ్చించే 200 రూపాయలు మాత్రం రద్దు చేశారని, volunteer వ్యవస్థను కానీ వారి జీతాలను కానీ ఆపలేదని మంత్రి గారు అయితే తెలియజేశారు. జూన్ నెలకు సంబంధించిన గౌరవ వేతనం జూలై నెలలో రానుంది. జూన్ 15 నుంచి 22 వరకు బిల్లు పెట్టుకునే ఛాన్స్ అయితే ఇచ్చారండి. జూన్ నెలలో బిల్ ప్రాసెస్ చేసినప్పటికీ జూన్ 24వ తేదీన న్యూస్ పేపర్ రద్దుకు సంబంధించిన జీవో విడుదలవడంతో ప్రాసెస్ చేసిన బిల్లును వెనక్కి తెప్పించుకొని న్యూస్ పేపర్ అలవెన్స్ని రద్దు చేసి, అంటే మినహాయించి కేవలం గౌరవ వేతనం మాత్రమే ప్రాసెస్ చేశారండి. 30% మందికి జూలై 1న జమ కాబడుతున్న గౌరవ వేతనం 30%కి మాత్రమే జూలై 1న అయితే జీతాలు వచ్చే సూచన అయితే కనబడుతుందండి. కేవలం కొన్ని సచివాలయాల్లో మాత్రమే బిల్ అనేది ప్రాసెస్ చేయడం జరిగింది. అయితే మిగిలిన వాళ్ళకి కూడా జూలై 10వ తేదీలోపు గౌరవ వేతనం జమ కాబడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. జూలై 6న కూడా బిల్ అయితే ప్రాసెస్ చేయొచ్చండి. జూలై 10 లోపు పెట్టిన బిల్లు జూలై నెలలో జమ కాబడుతుంది. ఆ తర్వాత ప్రాసెస్ చేసిన బిల్లులన్నీ ఇక ఆగస్టులోనే జమ కాబడతాయండి. వాలంటీర్ల యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.